హాయ్ అండి, welcome to our channel Ismart Akshara. ఈరోజు చికెన్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. 3.5 kgs చికెన్కి 3 kgs rice use చేసి చికెన్ బిర్యాని ప్రిపేర్ చేసాము. ఇంత ఎక్కువ క్వాంటిటీ అయినా కూడా చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు కూడా చూడండి. ఇవే కొలతలతో ప్రిపేర్ చేస్తే చాలా బాగా కుదిరిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి వీడియో చూసేద్దాం. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ని ఫ్రై చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇవి బాస్మతి రైస్ 3 kgs, chicken ఏమో 3.5 kgs. ఈ 3 kgs చికెన్కి ఒక 2 గంటల వరకు కారము, ఒక 3 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ పసుపు, హాఫ్ లీటర్ వరకు పెరుగు వేసి మ్యారినేట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాము. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసి, ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసినాక మిగిలిన ఆయిల్ కూడా ఈ చికెన్ పైన పోయాలి. కారము, సాల్ట్, పసుపు వేసిన వీడియో క్లిప్ మిస్ అయిందండి. అవైతే ఖచ్చితంగా అవే కొలతలతో వేసాము. నెక్స్ట్ పుదీనా వేయాలి. నెక్స్ట్ కట్ చేసుకొని ఉంచుకున్న పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి డైరెక్ట్గా కూడా వేయొచ్చు. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేయాలి. ఇది ఎక్కువ క్వాంటిటీ బిర్యానీ కాబట్టి ఎక్కువ ఎక్కువ వేయాలి పుదీనా, కొత్తిమీర. నెక్స్ట్ వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ బిర్యానీ మసాలా ప్రిపేర్ చేయడానికి హోల్ గరం మసాలాలు ఉంటాయి కదా, అంటే అన్ని రకాల మసాలాలు దినుసులు ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి. 2 స్పూన్స్ దాకా వేయాలి ఆ పౌడర్ని. నెక్స్ట్ ఒక 5 స్పూన్స్ ధనియాల పొడి వేయాలి. ఇలాచీ పొడి ఉంటే అది కూడా వేయాలి, లేకపోతే హోల్ గరం మసాలాలు పట్టేటప్పుడే ఇలాచీలు కొన్ని ఎక్కువ వేసి పడితే బాగుంటుంది. నెక్స్ట్ బిర్యానీ ఆకు అంటే అన్ని రకాల మసాలాలు ఈ చికెన్ పైన వేయాలి. కసూరి మేతి కూడా వేసి అన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో ఎక్కువ వాటర్ పోసుకొని అందులో అన్ని రకాల మసాలాలు, బిర్యానీ ఆకు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్ ఒక 3 స్పూన్స్ దాకా వేయాలి.
ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి స్టవ్ మీద అయితే కష్టమవుతుందని కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల మంట అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి క్విక్గా అయిపోతుంది బిర్యానీ అనేది. స్టవ్ మీద అయితే చాలా టైం పడుతుంది.
చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుని పక్కన ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం ఆయిల్ కూడా వేయాలి. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి అన్ని వైపులా స్ప్రెడ్ చేయాలి ఆయిల్ని. నెక్స్ట్ ఈ గిన్నెలో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని ఈ గిన్నెలో వేయాలి. ఒక 5 మినిట్స్ దాకా ఈ చికెన్ని స్టవ్ మీద పెట్టాలి. కట్టెల పొయ్యి మీద వాటర్ పెట్టుకున్నాం కదా, అవి మరుగుతున్నప్పుడు అందులో బాస్మతి రైస్ వేయాలి. బాస్మతి రైస్ 80% కుక్ అయ్యాక ఇలా చిల్లుల గిన్నెలోకి మొత్తం వంపేయాలి.
కట్టెల పొయ్యి మీద ఒక పెనం పెట్టి స్టవ్ మీద ఉన్న చికెన్ తీసుకొచ్చి ఈ పెనం మీద పెట్టాలి. ఒక 5 మినిట్స్ చికెన్ ఇలా ఉడికింది కదా, దీనిపైన వంపేసుకున్న బాస్మతి రైస్ని వేయాలి. చిల్లుల గిన్నెలోకి రెడీగా ఉంచుకున్నాం కదా వాటర్ వంపేసిన బాస్మతి రైస్ని ఈ చికెన్ పైన వేసి పైన పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మూత పెట్టేసేయాలి. నెక్స్ట్ గీ కూడా పైన వేసి మూత పెట్టేసేయాలి. నెక్స్ట్ దీనిపైన మూత పెట్టి ఇందాక వంపుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని బరువుగా పెడితే బయటికి ఆవిరిపోకుండా క్విక్గా ఉడికిపోతుంది. ఇలా కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల 10 మినిట్స్లో కుక్ అయిపోయింది. అదే స్టవ్ మీద అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు పట్టిద్ది. అంతే అండి, easy and tasty chicken biryani ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదిరిందండి. లోపల తీసేటప్పుడు వీడియో తీయలేదు కానీ చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.